అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. నా పేరు విజయశ్రీ. ఈరోజు చందమామ కథల్లో పెద్దల చిన్నతనాలు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. ఉపాధ్యాయుడు క్లాసులోకి వచ్చేసరికల్లా గది వేరుశనక్కాయల తొక్కలతో నిండి ఉంది. ఆయన మండిపడి, ఎవరీ పని చేసింది, తీసి అవతల పారపోసి రండి అని శాసించాడు. అందరూ తొక్కలు ఎత్తి పారబోస్తున్నారు. ఒక్క పిల్లవాడు మట్టుకు ఏమీ చేయకుండగా తన చోటులోనే కూర్చుని ఉన్నాడు. ఏమిరా అబ్బాయి, నువ్వు మాత్రం ఊరికే కూర్చున్నావేం అని అడిగాడు మాస్టారు. నేను శనక్కాయలు తినలేదు కనుక తొక్కలు ఎత్తవలసిన పని లేదు అని ఆ పిల్లవాడు ధైర్యంగా జవాబు చెప్పాడు. లేదు సార్, అబద్ధం చెప్తున్నాడు, మాతో పాటు వీడు తిన్నాడు అన్నారు మిగతా పిల్లలు. అన్నీ అబద్ధాలండి, నేను తినలేదు అన్నాడు మళ్ళీ ఆ కుర్రవాడు. మాస్టారు నమ్మలేదు. వెధవా, ఇంతమంది చెబుతూ ఉంటే అబద్ధం అంటావేమిటి, ఎత్తుతావా లేదా అంటూ బెత్తం చేతపుచ్చుకున్నాడు. మాస్టర్ ఇలా బెత్తం పుచ్చుకున్నాడో లేదో ఆ పిల్లవాడు పుస్తకాలు చేత పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఉపాధ్యాయుడు ఆ విద్యార్థి ఇంటికి వెళ్ళి అతని తండ్రితో ఈ సంగతి చెప్పాడు. అందుకు అతని తండ్రి, అయ్యా, మా అబ్బాయి అబద్ధాలు ఆడడు, నాకు బాగా తెలుసు. అదీ కాక మా వాడు బజారులో ఎలాంటి చిరుతిండి కొనుక్కొని తినేవాడు కాదు. కాబట్టి మీరు వానిని తొక్కలు ఎత్తమనటంలో న్యాయం లేదు అని చెప్పి పంపివేశాడు. అంతటి పిన్న వయసులోనే సత్యం కోసం గురువాజ్ఞను ధిక్కరించి ఆత్మగౌరవం కాపాడుకున్న ఆ బాలుడు పెరిగి పెద్దవాడై మన దేశీయ మహాసభను తీర్చిదిద్దాడు. స్వతంత్రం నా జన్మ హక్కు, దాన్ని నేను సాధించి తీరుతానని చాటి చెప్పి ఆ మాటను అక్షరాలా నెరవేర్చుకోగలిగిన ఆ మహానుభావుడే భారతావని ముద్దుబిడ్డడైన లోకమాన్య బాలగంగాధర్ తిలకు. ఇప్పుడు వినాయకుడి దయ అనే మరో చక్కని చందమామ కథను విందాం. సృష్టికి ఆదిలో భగవానుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అవతరించి ముందుగా తన నాభీకమలమందు బ్రహ్మను నెలకొల్పుకున్నాడు. వెంటనే, ఓయి బ్రహ్మ, చక్కగా ఆలోచించి నీవు ఇప్పుడే 14 భువనాలను ఏర్పాటు చేయి, ఒక్కొక్క లోకంలో రకరకాల జీవకోటిని సృష్టించు అని ఆజ్ఞాపించాడు. అయితే బ్రహ్మాండమైన సృష్టి చేయాలంటే ఆలోచించడానికి ఒక్క తల సరిపోతుందా? అందుకే బాగా ఆలోచించటం కోసం బ్రహ్మకు 4 తలలు ఇచ్చాడు విష్ణువు. విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారం బ్రహ్మ తన 4 తలలతోనూ ఆలోచించి సృష్టి కార్యం ప్రారంభించాడు. ముందుగా 14 భువనాలు ఏర్పాటు చేశాడు. ఏ లోకంలో ఎటువంటి జీవకోటి ఉండాలో నిశ్చయించుకున్నాడు.
భూలోకంలో జంతువులు, పక్షులు, వృక్షాలు, క్రిమికీటకాదులు వీటన్నింటికంటే ముఖ్యంగా మానవజాతి ఉండాలనుకున్నాడు. అయితే మానవుడు ఏ ఆకారంలో ఉండాలి అనే ప్రశ్న వచ్చింది. ఒకానొక స్వరూపం తన మనసులో ఊహించుకుని మానవుని సృష్టించబోయాడు బ్రహ్మ. కోట్ల కొలది మొండములు తయారు చేసి ఒక్కొక్క దానికి తలకాయలు అమర్చాడు. తలకు ఒక ముఖం, ముఖంలో రెండు కన్నులు, ముక్కు, నోరు, రెండు ప్రక్కల రెండు చెవులు. ఇవన్నీ అయిన తర్వాత శరీరానికి పొట్ట, వీపు మొదలైన అవయవాలు, రెండేసి చొప్పున కాళ్ళు, చేతులు, కాళ్లకు చేతులకు ఐదేసి వేళ్ళు ఈ మోస్తరుగా తయారు చేయబోయాడు. కానీ బ్రహ్మదేవుడు ఒక విధంగా చేయబోతే మానవుని స్వరూపం మరొక విధంగా తయారు కాజొచ్చింది. ఒక మొండం తీసుకుని దానిని బ్రహ్మ ఒక ముఖం పెడదామనుకుంటే అంతటిలోనే ఆ ముఖం రెండు ముఖాలుగా మారిపోయేది. రెండు కనులు తీర్చిదిద్దేసరికల్లా ఈశ్వరునికి మళ్ళీ నుదుట మూడో నేత్రం మొలుచుకువచ్చేది. రెండు ప్రక్కల రెండు చేతులు అమర్చుదామనుకునేవాడు. పాపం ఆ రెండింటికి మరొక రెండు వచ్చి అతుక్కునేవి. సరిగా లెక్కపెట్టి రెండే కాళ్ళు పెట్టబోయేవాడు. కాళ్ళు తయారు చేసిన పోగులో నుంచి మరి మూడు కాళ్ళు వచ్చి అవి మొత్తం 5 కాళ్ళు అయ్యేవి. ఇదంతా చూచి బ్రహ్మకు హడలు పుట్టింది. తనకు వశం తప్పిపోయి ఇటువంటి వికార స్వరూపాలు తయారు కావడానికి కారణం ఏమై ఉంటుందా అని తన నాలుగు తలలతోనూ మళ్ళీ ఒకసారి తీవ్రంగా యోచింపసాగాడు బ్రహ్మదేవుడు. ఇలా యోచిస్తున్న సమయంలో ఆయన తయారు చేసిన మానవ స్వరూపాలు కొన్ని నవ్వినాయి, మరికొన్ని పళ్ళు పైకి పెట్టి ఇక్కిలించినాయి, ఇంకొన్ని స్వరూపాలు తననే కొట్టవచ్చినాయి, తక్కిన మరికొన్ని ముఖాలు గుడ్లు గిరగిరా తిప్పి బ్రహ్మను భయపెట్టినాయి. ఈ చేష్టలు చూసి బ్రహ్మకు చెప్పలేని కంగారు పుట్టింది. తను సృష్టించిన మానవ స్వరూపాలే ఇలా తనకు ఎదురు తిరిగితే ఇదంతా ఎందుకు జరుగుతున్నదో తెలుసుకోలేక బ్రహ్మదేవుడు దిగులుతో తల కట్టుకు పడుకున్నాడు. విచారంతో పడుకున్న బ్రహ్మకు మగత కమ్మినట్లు అనిపించి చిన్న కునుకు పట్టింది. ఆ కునుకుపాటులో ఒక కల వచ్చింది. ఎదుట మహాసముద్రం పెద్ద పెద్ద కెరటాలు కొడుతూ ఘోష పెడుతూ ఉంది. ఆ కెరటాలపైన ఒక చిన్న మరియా కనిపించింది. ఈ చిత్రం ఏమిటా అని ఆ ఆకువైపు చూస్తూ ఉండగా అది తన వద్దకే వచ్చి దానిపైన శిశురూపంలో ఉన్న వినాయకుని రూపం కానవచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు, అయ్యో ఎంత పొరపాటు చేశాను, సమస్తమైన విఘ్నాలను పోగొట్టేటువంటి ఆ ఆదిదేవుని ముందుగా తలచక ఈ సృష్టి కార్యం ప్రారంభించాను, అందుకనే ఇన్ని చిక్కులు కలిగినాయి. ఇప్పుడైనా జరిగిన పొరపాటు సవరించుకోమని చెప్పటానికే దయామయుడైన పరమాత్ముడు ఈ రూపంలో నాకు దర్శనమిచ్చాడు అని గ్రహించి వెంటనే లేచి సాగర మధ్యానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మ తదేక దీక్షతో తపస్సు చేయగా కొంచెం సేపటికల్లా నిజంగానే ఒక మర్రి ఆకు తన సమీపానికి వచ్చింది. అది సరిగా కలలో కనబడిన ఆకులాగానే కనపడగా రెప్ప వాల్పక బ్రహ్మ దానివైపు చూస్తూ ఉండేసరికి దానిపైన క్రమంగా వటపత్రశాయి అయిన బాలవినాయకుని దివ్యమంగళ విగ్రహం స్పష్టంగా గోచరించింది. అంతటి బ్రహ్మ ఆనందభరితుడై నిండు భక్తితో ఆ బాలవినాయకునికి నమస్కరించి అనేక విధాలా స్తుతించాడు. దేవా, ముందుగా నిన్ను పూజించక సృష్టి కార్యం ప్రారంభించడం వల్ల చెప్పరాని కష్టాలు కలిగినాయి. నా తప్పు ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి మన్నించి ఇక ముందైనా ఎట్టి విఘ్నాలు కలగకుండగా సృష్టి కార్యం కొనసాగేటట్టు అనుగ్రహించు అని విధాల వేడుకున్నాడు. అప్పుడు వటపత్రం మీదనున్న విఘ్నరాజు చిరునవ్వు నవ్వి ఒక్కసారి తొండం అటు ఇటు ఆడించి, ఓయి బ్రహ్మ, నీవైనా నేనైనా నిర్వహించవలసింది సృష్టి కార్యమే కదా. సృష్టించడం నీ పని, దాన్ని చక్కబెట్టడం నా పని. నేనుండగా నీకు వచ్చిన భయమేమీ లేదు. ఇదిగో నీకిప్పుడు ప్రణవ మంత్రం ఉపదేశిస్తున్నాను. దీన్ని జపించి మళ్ళీ సృష్టి కార్యం ప్రారంభించు. ఈసారి నీ పని దిగ్విజయంగా సాగిపోతుందని చెప్పి అదృశ్యమైనాడు. వినాయకుని ఆనతి ప్రకారం తక్షణమే బ్రహ్మదేవుడు ప్రణవమంత్రం జపించి జపం పూర్తయ్యాక మళ్ళీ సృష్టి కార్యం మొదలెట్టాడు. ఇప్పుడు ఎటువంటి విఘ్నాలు లేక తలచిన పనులన్నీ తలచినట్టుగా చేయగలిగాడు. ఇదంతా వినాయకుని దయే కదా అని నిశ్చయించి బ్రహ్మదేవుడు ప్రతిరోజు ఆదిదేవుని తలుచుకుని మరీ పని ప్రారంభించేవాడు. బ్రహ్మదేవుడే కాక నాటి నుంచి ఆయన సృష్టించిన దేవగణము 14 భువనాల్లోని ప్రాణికోటి కూడా ముందుగా గణపతిని తలుచుకుని మరీ పనిలోకి పోయేవారు. ఈ విధంగా బ్రహ్మదేవుని అంతటి వాడే వినాయకుని దయ సంపాదించగాని సృష్టి కార్యం సాగించలేకపోయాడంటే ఆ ఆదిదేవుని మానవ మాతృలు కొలవలసిన అవసరం ఎంతటిదో చెప్పేదేమిటి? కనుకనే విఘ్నేశ్వరుడు అవతరించిన భాద్రపద శుద్ధ చతుర్దశి ఒక మహాపర్వంగా ఎంచి ఏటేటా ఆ రోజున హిందువులందరూ ఆదిదేవుణ్ణి గొప్పగా పూజిస్తారు. వినాయకుడు దయ సంపాదించగలిగిన వారు ఎవరేమి కోరుకున్నా అవన్నీ తీరుస్తాడని ప్రజల నమ్మకం.
ఇటువంటి మహిమగల వినాయకుడిని ఒక్క హిందువులే కాక ఇతర దేశాల వారు కూడా పూర్వకాలం నుంచి ఆరాధించి మేలు పొందుతున్నారనటానికి నిదర్శనాలు ఎన్నెన్నో ఉన్నాయి. మన మేలు కోసం, లోకక్షేమం కోసం వచ్చే చవితి నాడు విఘ్నేశ్వరుని తలుచుకుని మంచి మంచి కోరికలు కోరుకుందాం. ఇప్పుడు కలిమిలేములు అనే మరో చక్కని చందమామ కథను విందాం. అనగనగా అవధాని అని ఒక పేద బ్రాహ్మణుడు. అవధాని గొప్ప ఈశ్వర భక్తుడు, తృప్తి కలవాడును. ఆయన భార్య సావిత్రమ్మ ఉత్తమ ఇల్లాలు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురును. ఆయన పేదతనానికి తోడు అంధత్వం కూడా ప్రాప్తించింది. పాపం ఈ పెద్ద సంసారాన్ని పోషించడం కోసం ఆయన ఊరు చివరి నుండే ఈశ్వరాలయానికి వెళ్ళి అక్కడ తన చింకి అంగవస్త్రం పరుచుకుని కూర్చునేవాడు. ఆలయానికి వచ్చే పోయే భక్తులు తమకు తోచింది ఉప్పో పప్పో కాయో పండో బియ్యమో రొక్కమో వేసి పోతూ ఉండేవారు. అవధాని రోజు ఉదయం భార్యో పిల్లలో గుడికి దిగబెట్టి సాయంకాలం మళ్ళీ ఇంటికి తీసుకుపోయేవారు. పానకాల శెట్టి అనే ఒక కోమటి పంచను ఉండటానికి నెలకొక రూపాయి అద్దె నిర్ణయించుకుని కాస్త జాగాలో అవధాని కాలక్షేపం చేసేవాడు. శెట్టి చూడబోతే చండశాసనుడు. నెల తిరిగేసరికి అద్దె చేతిలో పడకపోతే బ్రాహ్మణ్ణి అష్టకష్టాలు పెట్టేవాడు. ఒక రోజున దీపాల వేళ అయినప్పటికీ బ్రాహ్మణుడి కోసం ఇంటి వద్ద నుంచి ఎవరూ రాలేదు. ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆయన భార్య వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ వచ్చింది. ఏమిటి సంగతి అని ఆత్రంతో అడిగాడు అవధాని. ఇంకేమున్నది, మన శెట్టిగారు అద్దె కోసమని వాళ్ళ నక్షత్రకుని పంపించాడు. వాడు దయాదాక్షిణ్యము లేకుండగా సామాన్లన్నీ వీధుల్లోకి విసిరేశాడు. నన్ను బిడ్డలను మెడపెట్టి గెంటివేశాడు అంటూ చెప్పసాగింది. బ్రాహ్మణుడు విని చేసేదేముంది, ఇద్దరూ కలిసి మళ్ళీ శోకాలు ప్రారంభించారు. ఇంటికి పోయి పంచకు ఎదురుగా వీధుల్లో ఒక చెట్టు కింద పిల్లల్ని పెట్టుకుని కూర్చున్నారు. ఈ సమయంలో ఆకాశ మార్గాన విమానంలో పార్వతీ పరమేశ్వరులు వెళ్తున్నారు. సావిత్రమ్మ ఏడుపు పార్వతికి వినిపించింది. నాథ, మన భక్తులు ఎలా దుఃఖిస్తున్నారో కనపడటం లేదా? వారి రోదన వినలేకున్నాను. ఈ బ్రాహ్మణుని రేపటికల్లా ఒక లక్షాధికారిగా చేయండి అని వేడుకొన్నది. అందుకు పరమేశ్వరుడు, దేవి, ఆ బ్రాహ్మణుడు తను చేసుకున్న కర్మను అనుభవిస్తున్నాడు. త్వరలోనే అతడి కష్టాలు గట్టెక్కి అదృష్ట దినాలు బయలుదేరుతాయిలే అని బదులు చెప్పాడు. ఏమైనా సరే ఆ అదృష్టం ఇప్పుడే ప్రసాదించవలసిందని పార్వతీదేవి పట్టుబట్టింది. కాదనలేక సరేనన్నాడు పరమేశ్వరుడు. శెట్టికి రోజు గుడికి వెళ్ళడం అలవాటు.
బ్రాహ్మణుడు ఇంటికి వచ్చేసిన సమయంలో అతడు గుళ్ళోనే ఉన్నాడు. ఎంతకు పూజ రాలేదు. కానీ గుడిలో విచిత్రం ఒకటి జరిగింది. ఈశ్వర విగ్రహం గణపతి విగ్రహాన్ని పిలిచి, రోజు మన గుడికి వచ్చే ఆంధ్ర బ్రాహ్మణ్ణి రేపు ఒక లక్షాధికారిగా చేయాలి అన్నది. దానికేముంది, అలాగే చేస్తానన్నాడు గణపతి. ఈ మాటలన్నీ ప్రతి అక్షరము శెట్టి చెవుల్లో గిర్రుమన్నాయి. అతడు అక్కడ ఉండే విభూతి కొంచెం తీసిపెట్టుకుని గబగబా ఇంటికి చేరుకున్నాడు. చీకటి పడిన తర్వాత స్వయంగా ఒక లాంతరు చేత పట్టుకుని చెట్టు కిందకు వెళ్ళి బ్రాహ్మణ్ణి పలకరించి నమస్కరించాడు. స్వామి, మా సుబ్బుడు అద్దె కోసమని మిమ్మల్ని నిర్బంధించాడని నాకు ఇప్పుడు తెలిసింది. దుర్మార్గుడు, బొత్తిగా మర్యాద తెలియదు. తండ్రి లాంటి వారు మిమ్మల్ని బాధ పెట్టడం ఈవేళ ఎంత అపచారం జరిగింది. ఆ తప్పు నా తప్పుగా భావించి అద్దె సంగతి మీరు మర్చిపోండి, పొరపాటు మన్నించండి. ఇష్టం వచ్చినంత కాలం మా ఇంట్లో ఉండండి, మీకు అభ్యంతరం ఏమిటి అంటూ సామానంతా తనే పంచ కిందకి నడిపి వారిని మళ్ళీ ప్రవేశపెట్టాడు. పైగా ఒక 10 రూపాయలు అవధాని చేతిలో పెట్టి ఆశీర్వదించమన్నాడు. గర్భదరిద్రుడు అయినప్పటికీ అవధాని ఆ డబ్బుకు ఆశపడలేదు. అప్పుడు శెట్టి 100 రూపాయలు ఇచ్చి, స్వామి, ఈ సొమ్ము మీరు తీసుకోవాలి, మీ దేవనే మాకు కావాలి అని కోరుకున్నాడు. అవధాని ససేమీర వద్దనేశాడు. అప్పుడు శెట్టి, అంత సందేహం అయితే మీరు నా సొమ్ము ఉత్త పుణ్యానికి పుచ్చుకోవద్దు. రేపటి రోజున మీ అంగవస్త్రంలో ఏమి పడితే అది మాత్రం నాకు ఇప్పించండి అన్నాడు. బ్రాహ్మణుడు ఒప్పుకోలేదు. శెట్టి వదల్లేదు. బ్రాహ్మణుడు వద్దంటున్న కొద్దీ శెట్టి గబగబా తన పాట 55,000 రూపాయల వరకు పెంచివేశాడు. అయినా బ్రాహ్మణుడు అంగీకరించలేదు. అప్పుడు సావిత్రమ్మ కలగచేసుకుని, శెట్టిగారు ఆయనతో ఏమిటి, మీరు చెప్పిన డబ్బు తెప్పించండి, నేను ఒప్పిస్తాను అన్నది. ఇంకా తనకు 25,000 మిగులుతాయి కదా అనే సంతోషంతో శెట్టి 75 సంచులు తెచ్చి అవధాని ఇంట్లో గుమ్మరించాడు. మరునాడు ఉదయమే శెట్టి అవధాని వెంట వెళ్ళి అంగవస్త్రంలో ఏం పడుతుందా అని రెప్ప వాల్చకుండగా అలా కనిపెట్టుకుని కూర్చుని చూస్తున్నాడు. మామూలుగా పడేటన్ని దినుసులు కూడా ఈ రోజున పడలేదు. సాయంత్రం అయ్యేటప్పటికి 2 పుచ్చి వంకాయలు, ఒకటో రెండో కమిలిపోయిన అరటిపళ్ళు పడి ఊరుకున్నాయి. రోజల్లా ఒగ్గబట్టుకు కూర్చున్న శెట్టి రోషంతో గభీమని లేచి గణపతి విగ్రహం వద్దకు వెళ్ళి, ఏమయ్యా గణపయ్య, నీవు బ్రాహ్మణుడికి ఇస్తానన్న 1,00,000 రూపాయలు ఏవి? పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకేమన్నా తెలుసా?
నోటారా వాగ్దానం చేశావే, దేవుడు అని చెప్పుకుంటూ నీవే ఇలా దగా చేస్తే ఇక ప్రపంచం తలక్రిందులు కాదా అని నిందిస్తూ తొండం పట్టుకు లాగబోయాడు. శెట్టి చెయ్యి తొండానికి అతుక్కుపోయి ఎంత గింజులాడినా ఉడి రాలేదు. అప్పుడు మళ్ళీ పరమేశ్వర విగ్రహం ఆంధ్ర బ్రాహ్మణుని సంగతి ఏం చేస్తావు కుమారా అన్నట్టు వినిపించింది. అందుకు గణపతి 75,000 అప్పుడే ఇప్పించాను నాన్నగారు, తక్కిన 25,000 ఇస్తేనే పట్టు విడుస్తానన్నాడు. ఈ మాటలు వినగానే శెట్టికి హడలొచ్చుకొచ్చింది. తక్షణమే తక్కిన 25,000 బ్రాహ్మణుడికి చేరే ఏర్పాటు చేశాడు. వెంటనే అతని చెయ్యి ఊడి వచ్చింది. సిగ్గుతో తల వంచుకుని ఇల్లు చేరుకున్నాడు. బ్రాహ్మణుడికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్ల 1,00,000 రూపాయలు లభించడమే కాక చూపు కూడా వచ్చింది. చూశారా పరమేశ్వరుని లీలలు! క్షణమాత్రంలో పేద బ్రాహ్మణుడు లక్షాధికారి అయినాడు. పానకాల శెట్టి భిక్షాధికారిగా మారిపోయాడు. కనుకలే కలిమిలేములు కావడి కుండలు అని అంటారు పెద్దలు. దీన్ని బట్టి లేదని విచారించడం కానీ ఉన్నదని విర్రవేగటం కానీ అవివేకమే కదా. ఇప్పుడు స్పర్శవేది అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వకాలమందు పండరీపురంలో ఒకానొక భాగవతుడు ఉండేవాడు. అతని భార్య కమల పతిభక్తి పరాయణురాలు. ఆ దంపతులు అతి భక్తితో రుక్మిణీదేవిని ఆరాధిస్తూ ఉండేవారు. ఒక రోజున దేవి వారు ఎదుట ప్రత్యక్షమైనది. మీ భక్తికి సంతసించాను, వరము వేడుకోమన్నది. అందుకు వారు, నీకు తెలియనిదేమున్న తల్లి, సంసారయాత్ర సుఖంగా సాగిపోవడానికి తగిన సాధనమేదో నీవు ఆలోచించి అనుగ్రహించవలసిందని కోరారు. అప్పుడు రుక్మిణీదేవి స్పర్శవేది అనుగ్రహించింది. ఆ స్పర్శవేదితో ఏది తాకినా బంగారం అయిపోతుంది. అటువంటప్పుడు ఇక భాగవతునికి దరిద్ర బాధ తొలగిపోయినట్టేగా మరి. ఆ కుటుంబం నిశ్చింతగా ఉండటంలో ఆశ్చర్యమేముంది? అయితే ఈ రహస్యం పిట్టకైనా తెలియనీయకూడదు సుమా, జాగ్రత్త అని భాగవతుని భార్యను మరీ మరీ హెచ్చరించింది. కట్టడి చేశాడు. ఆ ప్రకారం వారు పైకి మాత్రం భేదవాళ్లాగానే నటిస్తూ కాలం వెళ్ళబుచ్చుతూ వచ్చారు. ఇలా ఉండగా ఒక రోజున భీమారథి నదిలో నామదేవుని భార్య స్నానం చేస్తూ ఉండగా భాగవతుని భార్య కమలావతి అక్కడికి వెళ్ళింది. ఇద్దరు లోకాభిరామాయణం ప్రారంభించారు. అక్క, మా స్థితి ఏమని చెప్పుకునేది? సంసారం గడవటం చాలా కష్టంగా ఉంది. నా భర్త చూడబోతే వైరాగ్యంతో తిరుగుతారే గాని ఎన్నాళ్లకు పైసా ఆర్జించటం కనబడదు. ఎలా గడుస్తుందో ఏమిటో అంటూ వలపోసుకున్నది నామదేవుని భార్య.
అందుకు కమల, అలాగటమ్మా చెల్లి, ఎవరితోనూ చెప్పను అంటే ఒక రహస్యం చెబుతాను అని చేతిలో చేయి వేయించుకుని ఇలా అన్నది. చెల్లి, ఈ మధ్యనే మా ఇలవేలిపోయిన రుక్మిణీకాంత మా భక్తికి మెచ్చి ప్రత్యక్షమైనది. స్పర్శవేది అనే ఒక మహత్తరమైన వస్తువును అనుగ్రహించింది. దానితో ఏది తాకితే అదే బంగారం అయిపోతుంది. మేము దానితోనే బంగారం చేసుకొనటం వల్ల దరిద్రబాధ పోయింది. ఇప్పుడు సంసారం బాగా సాగిపోతుంది. ఆ స్పర్శవేది నీకు ఇస్తాను. నీకు కావలసినంత బంగారం తయారు చేసుకుని దాన్ని మళ్ళీ నాకు జాగ్రత్తగా ఇచ్చేసేయి. ఇదిగో ఈ రహస్యం నీ భర్తకైనా చెప్పకూడదు సుమా అంటూ గబగబా ఇంటికి వెళ్ళి స్పర్శవేది తెచ్చిచ్చింది. నామదేవుని భార్య ఆనందపరవశతం పొందింది. కనపడిన వస్తువును కల్లా స్పర్శవేది తాకించి బంగారం చేసుకుని దానితో సమస్త పదార్థాలు కొనుక్కొని సుఖంగా ఉన్నది. ఈ సందడిలో స్పర్శవేది తీరుగా కమలాబాయికి ఇవ్వటం మర్చిపోయింది. ఆమె ఇలా ఉప్పొంగిపోతున్న సమయంలో నామదేవుడి ఇంటికి వచ్చి ఇల్లంతా బంగారం కావటం చూసి ఆమె ఆశ్చర్యం పోయాడు. వంట చేసుకుంటున్న భార్యను పిలిచి, మనకి బంగారు పాత్రలన్నీ ఎక్కడివి, ఎవరిచ్చారు అంటూ ప్రశ్నలు కురిపించాడు. అందుకామె, ముందు భోజనానికి లేవండి, తర్వాత అన్నీ చెబుతాను అని సర్దుబాటు చేయబోయింది. కానీ నామదేవుడు ఉగ్రుడై, ఓసి ఇల్లాలా, ఈ ఆటలన్నీ నా దగ్గర సాగవు చెప్పు అని గర్దించాడు. అప్పుడు ఆమె హడలిపోతూ స్పర్శవేది గురించిన విషయాలని దాచకుండగా చెప్పేసింది. అందుకు నామదేవుడు, దుర్మార్గురాలా, ఎంత పని చేశావు? ధనం అనేది సన్నిపాత రోగం వంటిది తెలీదా నీకు? మాతాపుత్ర విరోధాయ హిరణ్యాయ నమో నమః అనే శాస్త్రవాక్యం వినలేదా? తే ఆ స్పర్శవేది ఇటుతే అని చెప్పి అడిగి పుచ్చుకుని వేవేగా భీమారధికి వెళ్ళి మొలలోతు ప్రవాహములో దిగి స్పర్శవేదిని గిరగిరా తిప్పి విసిరేసి తేలికైన హృదయంతో ఇంటికి వచ్చేస్తాడు. నామదేవుని ఇంట్లో ఇలా ఉండగా పని మీద ఊరికి వెళ్ళిన భాగవతుడు ఇంటికి వచ్చి కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తున్న భార్యను చూచి, ఎందుకలా విచారిస్తున్నావు అని అడిగాడు. దాచడానికి వీలులేక కమల చేసిన తప్పిదం చెప్పివేసింది. అప్పుడు ఆ భాగవతుడు నిప్పు తొక్కిన కోతువలే పరిగెత్తు గంతులు వేస్తూ, రక్కసి, ఆడదాని నోట్లో నువ్వు గంజి నానదు కదా, పిట్టకైనా తెలియనివద్దని ఎంత చెప్పినందుకు రహస్యం వెల్లడించడమే కాకుండా వస్తునాశనమే చేసుకువచ్చావా?
నిన్నేం చేస్తే పాపమున్నది అంటూ చిందులు తొక్కాడు. ఆ మట్టునే నామదేవుని ఇంటికి వెళ్ళి నాకు ప్రాణ సమానమైన పరసవేదిని ఎలాగైనా సరే తెచ్చి నాకు ఇచ్చివెయ్యి, అది లేకుంటే నా బతుకే వ్యర్థమైపోతుంది. ఇవ్వకపోతేవా నేను నా భార్యా పిల్లలు అందరము ప్రాయోపవేశం చేసి నీ గడపలో ప్రాణాలు విడుస్తాము. ఈ విధంగా బ్రహ్మహత్య పాతకం నిన్ను చుట్టుకుంటుంది అని తన ఆవేదన వెల్లగించాడు. ఆ ప్రకారం భాగవతుడు కుటుంబ సహితంగా అభోజనం ఉండి ప్రాణం మీదకు తెచ్చుకున్నారు. అందుకు నామదేవుడు, ఓయి భాగవతోత్తమ, నీ స్పర్శవేదిని భీమానదిలో విసిరివేశాను. మన ఉభయలము శ్రేమముగా ఉండాలంటే ఇలా బాగుంటుందని చేశాను. ధనం అంటే భక్తుల్ని దేవుడికి దూరం చేసే అనర్థకమైన పదార్థం. అజ్ఞానం చేత దీనికోసం లోకులు పాకులాడతారు. మీ ఇంటిలో ప్రారంభమైన ఈ అజ్ఞానం అంటు రోగంలాగా మా ఇంటికి కూడా పాకింది. అందుకనే ఈ పని చేశాను అంటూ ధనం మీద భాగవతునికి విరక్తి కలిగించడానికి ప్రయత్నించాడు. భాగవతుడు ఈ మాటలకు తృప్తి పడకపోవడం గమనించి, భాగవతాగ్రేస, పారవేసిన మీ స్పర్శవేదిని మీకు వెతికిస్తాను రండి అంటూ అతనిని వెంట పెట్టుకుని భీమారథి వద్దకు వెళ్ళాడు. నామదేవుడు అతనిని గట్టు మీద నుంచో గట్టు మీద ఉండబెట్టి నదిలో ఒక్క మునక వేసి గుప్పిల నిండా ఇన్ని రాళ్ళు తీసుకువచ్చాడు. అయ్యా భాగవత, నా గుప్పిట్లో ఉన్నవన్నీ స్పర్శవేదులే, అందులో నీది ఏదో పరీక్షించి తీసుకో. తక్కిన వాటి కోసం ఆశపడతావంటే నీ తల 1000 వ్రక్కలవుతుంది సుమా అంటూ గుప్పిట విప్పాడు. అందులో ఉన్నవన్నీ స్పర్శవేదులే, అన్నీ ఒకలాగానే ఉన్నాయి. తాకిస్తే బంగారం చేసే గుణం వాడికి అన్నింటికీ ఉన్నది. ఎంత పరీక్షించినా భాగవతుడు తన స్పర్శవేదిని గుర్తించలేకపోయాడు. చివరకు విసిగి ఆ రాళ్ళన్నీ నదిలోకి విసిరివేశాడు. భగవంతుని అనుగ్రహం వల్ల అతనికి విరక్తి కలిగి ఆత్మజ్ఞానం ఉదయించింది. అప్పుడు భాగవతుడు తన అజ్ఞానానికి సిగ్గుపడి నామదేవుని కాళ్ళపై పడ్డాడు. నాకు ఈ రాతిరత్నాలు వద్దే వద్దు, జన్మరాహిత్యం చేసేటటువంటి వాణ్ణి ముక్తిప్రదమైనటువంటివన్నీ మణి కాంక్షించుతూ కటాక్షించుచు అని కోరాడు. అప్పుడు నామదేవుడు అతనిని లేవనెత్తి కృతజ్ఞుడైనావు అని చెప్పి పంచాక్షరి మంత్రము అనే గొప్ప కటాక్షాన్ని ఉపదేశించాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching.